హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజైతే నేను రవ్వ కేసరి చేద్దామని చేస్తున్నాను. చూడండి, కొంచెం నెయ్యి అయితే తీసుకున్నా, కొద్దిగా లైట్గా చిన్న డబ్బా నెయ్యి అండి. నెయ్యి తీసుకొని కొంచెం రవ్వ వేయించుకుందామనేసి ఉప్మా రవ్వ అంటే ఒక గ్లాస్ అయితే తీసుకున్న బొంబాయి రవ్వ ఒక గ్లాస్ తీసుకొని వేయించుకోవాలి బాగా కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేటట్టు. తొందరగా అయిపోద్దండి రవ్వ కేసరి అనేది, తొందరగా అయిపోద్ది. అందులో ఈరోజు సాటర్డే కాబట్టి చేద్దామని కొంచెం దేవుడికి నైవేద్యం పెడదామని చేస్తున్నా. కొంచెం ఎండు ద్రాక్ష అయితే వేయించుతున్నా. నెయ్యి కొద్దిగా వేసి ఒక గ్లాస్కి నీళ్ళు, 2 గ్లాసులు నీళ్ళు అయితే వాటర్ అయితే తీసుకున్నా. ఒక గ్లాసు చక్కెర తీసుకున్నా. మీకు స్వీట్ కంటే ఎక్కువ తీసుకో, లేదంటే స్వీట్ సరిపోతుంది. 5 యాలక్కాయలు తీసుకొని పప్పు గుత్తి మనం చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అయితే నేను కొంచెం మెదిగించుకుంటా అండి. అది అట్లా కొంచెం కచ్చపచ్చగా లెక్క మెదిగేసి దాంట్లో అయితే వేసి కొంచెం లైట్గా పాలు పోసానండి నేను. పాలు పోస్తే కొంచెం ఇంకా టేస్ట్గా ఉంటుంది, అందుకని కొంచెం పాలు పోసిన. మళ్ళీ కలర్ పౌడర్ అండి, కలర్ పౌడర్ అయితే వేస్తున్నా. కొంచెం కలర్ రావడానికి ఏమేమి బాగుంటుంది కలర్ చూడండి, చూడంగానే చాలా ముచ్చటగా ఉంది కలరు. వేడి అయినాక ఎసురు కాగిన తర్వాత రవ్వ అయితే వేసేసుకోవడమే. అయితే మనం కలుపుకుంటా కలబెడతా ఉండాలి, లేదంటే మళ్ళీ గడ్డ కట్టిపోద్ది రవ్వ అనేసి. బొంబాయి రవ్వ కాబట్టి గడ్డ కట్టిపోద్దని, అందుకనేసి మనం కలబెడతానే ఉండాలి కొద్దిసేపు. అది ఉడి దగ్గర పడేంత వరకు కలబెడతానే ఉండాలి. అట్లా కలబెడుతూనే ఉంటేనే కొంచెం రవ్వ అనేది ఉంటలు కట్టకుండా బాగా చాలా మనం అనుకున్నట్టు వస్తుంది. తర్వాత మనం అంత అయిపోయినాక ఎండు ద్రాక్ష, మన బాదం పప్పు, జీడిపప్పు అన్నీ వేసుకోవచ్చు. వేసుకొని కొద్దిసేపు సిమ్లో మంటలో పెట్టాలండి, చాలా బాగుంటుంది. సిమ్లో కొంచెం మూత పెట్టి కొద్దిసేపు సిమ్లో తగ్గించి, మంట తగ్గించి సిమ్లో పెడితే చాలా బాగుంటుంది. ఎందుకంటే శనివారం కాబట్టి నేను ఆ రోజు ఇంకా ఊరికి పోయి వచ్చినాం కదా, ఈరోజు ఊరికి పోయి తొందరగా చేద్దామనేసి, లేదా మనసు అనేది నాకేందో ఒక విధంగా ఉంటుంది, అందుకని దేవుని దీపారాధన చేద్దామనేసి దేవుడి కోసం చేసా. అందులో ఆడ రైల్వే స్టేషన్లో మల్లెపూలు అన్నీ ఉన్నాయి. అక్కడే ఎట్లా దేవుడి దీపారాధన చేయాలి ఇంటికి పోయిన తర్వాత అనేసి మల్లెపూలు కూడా అక్కడే తీసుకొచ్చానండి నేను. ఫస్ట్ టైం మల్లెపూలు రావడం ఇప్పుడు మనకి ఎండాకాలంలో చాలా బాగుంటుంది మల్లెపూలు ఫస్ట్ కాబట్టి దేవుడికి వేద్దామని తీసుకొని ఇంటికి వచ్చి దేవుడి నైవేద్యం చేసి దేవుడి దీపారాధన చేసి చేస్తున్నాను. శనివారం అయితే కంపల్సరీగా నేను ప్రతి శనివారము ఇంట్లో మన ఇంట్లో మనము అన్ని ఆరోగ్యం అన్నీ బాగుంటే వంటలు చేయాలనుకుంటే చేసేస్తాము. ఇదండి మేము శనివారం రొటీన్స్ మా పనులు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, బాయ్ అండి.